Hello all, welcome back to our Sairaghavendra collections అండి. ఇది మన షాప్ వచ్చేసి one gram gold jewellery and saris ఉంటాయి మన షాప్లో. అన్నీ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో దొరుకుతాయండి. హోల్సేల్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే ప్రైస్లోనే మనం సేల్ చేస్తాము. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి నా బిజినెస్ని. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. మీకు ఏవైనా కొత్త మోడల్స్ కావాలి అంటే కూడా చెప్పండి, తీసుకొద్దాము. సపోర్ట్ చేయండి, ఎందుకంటే మాది షాప్ కాబట్టి మాదంతా కూడా ఒరిజినలే ఉంటుంది, ఆన్లైన్ కాదు, మాది ఒరిజినల్ ఉంటుంది కాబట్టి. సో మీ సపోర్ట్ మాకు ఉండాలి. సో ఈరోజు వీడియోలోకి వచ్చేద్దాము. ఈరోజు మనం చూపించబోయేది ఏంటంటే నీతా అంబానీ వియర్ చేసిన డైమండ్ నెక్లెస్లని మనము దీంట్లో imitation తీసుకురావడం జరిగి జరిగింది. ఒకసారి వీటిని చూడండి ఎంత బాగున్నాయో. ఒక్కసారి మీకు రియల్గా ఇలా ఉంటుంది. నీతా అంబానీ మనకి డైమండ్ స్టోన్ ఫినిషింగ్ సెట్ అనేది ఇలా ఉంటుంది. దీని ఫినిషింగ్ అనేది మనకి ఫుల్ డైమండ్ ఫినిషింగ్ ఉంటుంది, స్టోన్ ఫినిషింగ్. ఇందులో కూడా చూడండి చిన్న చిన్నగా స్మాల్ స్టోన్ ఫిక్సింగ్ ఉంటుంది, సీజెడ్ ఫిక్సింగ్ ఉంటుంది. తర్వాత అది పింక్ అది గ్రీన్ డ్రాప్స్ ఉంటాయి చూడండి, ఒరిజినల్ డ్రాప్స్ ఇవన్నీ కూడా. ఫుల్ పార్టీ వేర్ అండి. దీనికి వచ్చేసి ఇయర్ టాప్స్ ఇలా వస్తాయి. చాలా బాగుంటుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. సో చూడండి చాలా బాగుంటుంది ఫినిషింగ్. దీని ప్రైస్ వచ్చేసి two thousand five hundred. Necklace లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను వేసుకొని చూపిస్తా, మీకు లుక్ ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. ఇంకా దీని చాలా చాలా ఉన్నాయి మనం చూపించే మోడల్స్ అనేవి. మీకు ఒకసారి నేను వేసుకుంటే మీకు ఐడియా వస్తుంది దీని లుక్ ఎలా ఉంటుందని. మంచిగా నైట్ పార్టీస్కి, డే పార్టీస్కి అలా వేసుకోవచ్చు. దీనికి మనకి సపరేట్ చైన్స్ కూడా ఉంటాయి. కావాలి అంటే మీకు చైన్స్ కావాలి అంటే సిల్వర్ చైన్స్ కూడా ఇస్తాము. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత బాగుందో దగ్గర నుంచి చూపిస్తే ఇది ఎంత మంచి లుక్ ఉంది. మనం ఎట్లాగో డైమండ్లో చేయించుకోలేము ఇంత లాంగ్ హారం కాబట్టి, ఇలా వేసుకున్న తృప్తిగా హ్యాపీగా ఉండొచ్చు అనే ఆలోచనతో ఇలా తీసుకొచ్చామన్నమాట. సిల్వర్లో పాలిష్ ఉంటుంది, ఫిక్సింగ్ మాత్రం డైమండ్ స్టోన్ ఫినిషింగ్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇయర్ టాప్స్ వచ్చేసి ఇలా చూడండి ఎంత బాగుందో. ఫుల్ పార్టీ వేర్ అండి, ట్రెండీ కలెక్షన్. ఇప్పుడు వచ్చేసి మనకి బతుకమ్మ దసరాకి చాలా మంచి మంచి కలెక్షన్స్ తీసుకొచ్చాము. మనకి దీ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ డిస్కౌంట్ ప్రైస్ ఇచ్చేస్తున్నాము, only two thousand five hundred free shipping. చూడండి ఎంత మంచి ఫినిషింగ్లో ఉందో. దీంట్లో పింక్ స్టోన్లో ఉంటుంది అండ్ మన గ్రీన్ స్టోన్లో అవైలబుల్ ఉంది ప్రస్తుతానికి.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక డిజైన్లో పింక్లో చూపిస్తాను. త్రీ బై ఫోర్త్ వరకు వేసుకోవచ్చు దీన్ని, మనము షార్ట్ వరకైనా వేసుకోవచ్చు. సేమ్ నీతా అంబానీ సెట్ ఎలా మేకింగ్ చేశారో డైమండ్ సెట్ సెట్ అలాగే ఉంటుంది, అంత బాగుంటుంది. ఇయర్ టాప్స్ కూడా చాలా బాగా వస్తాయి చూడండి. దీనిపైన ఒకసారి వేసి చూపిస్తా. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుంటుందో, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. మీకు సిల్వర్ థ్రెడ్ కావాలంటే థ్రెడ్ ఇస్తాను, చైన్ కావాలంటే చైన్ కూడా ఇచ్చేస్తామండి. ఎక్సలెంట్ కలెక్షన్, ఎంత బాగుంటుందో వేసుకుంటే మ్యాచింగ్ దేనికైనా మ్యాచ్ అవుతుంది ఇది మనకి. మెరూన్ స్టోన్ వచ్చేసి కింద మనకి కింద రూబీ ఇస్తాడు, రూబీ స్టోన్ చూడండి మెరూన్లో ఇలా. ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్, ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. మీకు ఏ స్టోన్ కూడా ఊడిపోకుండా అలాంటి ఫినిషింగ్ ఉంటుంది. ఫిక్స్ చేస్తారు, అంత మంచి ఫిక్సింగ్ ఉంటుంది. కలర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది. ఒకసారి వేర్ చేసుకుంటే మీకు తెలుస్తుంది ఎలా ఉంటుంది అనేది. ఒక్కసారి చూడండి. చైన్ ఇలా లాంగ్ వేసుకోవచ్చు, మనం షార్ట్గా కూడా వాడుకోవచ్చు. ఎలా అయినా సరే త్రీ బై ఫోర్త్ లాగా చేసుకోవచ్చు, లేకపోతే లాంగ్ అయినా. లాంగ్ మీన్స్ చైన్ ఇస్తాం కదా, ఎక్స్ట్రా చైన్ ఉంటుంది. ఇలా చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి. ఇలా పైకి కూడా పెట్టుకోవచ్చు ఇలా three by fourth. Ear tops వచ్చేసి ఇలా ఉంటాయి, చాలా బాగుంటుంది చూడండి. ఎక్సలెంట్ కలెక్షన్ అండి, ఇవి మిస్ చేసుకోకండి. చాలా తక్కువ రేట్ అండి, ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే. ఈరోజు నేను ఇచ్చే ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే అండి, చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నా. ఓన్లీ ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్, చాలా బాగుంటుంది. ఇది కొంచెం జూమ్లో చూపిస్తే తెలుస్తుంది. దీని ఇయర్ టాప్స్ వచ్చేసి ఇలా చాలా బాగుంది, చాంద్బాలి డిజైన్లో వస్తాయి. లుకింగ్ సూపర్ నైస్ కలెక్షన్ అండి. Eighteen hundred free shipping, eighteen hundred free shipping. Miss చేసుకోకండి, ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి ఇవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మల్టీ స్టోన్లో లావెండర్లో ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. లావెండర్ ఎంత బాగుంది చూడండి. చైన్ అంటే మనకి ఇలా వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు మేడం మాకు చైన్ కావాలని చెప్పండి. దీనికి only only fifty rupees cost పెడతామండి, సపరేట్ కాస్ట్ ఉంటుంది. ఎక్స్ట్రా చైన్, సిల్వర్ చైన్ ఇది. గోల్డ్ చైన్స్ కూడా ఉంటాయి మన దగ్గర, సిల్వర్ చైన్స్ ఉంటాయి. ఇలా వస్తుంది. దీని టాప్స్ వచ్చేసి లావెండర్లోనే వస్తుంది. టాప్స్ ఇంకొకటి చాలా బాగుంటుంది ఫినిషింగ్ చూడండి, ఎక్సలెంట్ ఉంటుంది. ఒక్కసారి దీని దగ్గర నుంచి చూడండి, లావెండర్లో శారీ మ్యాచింగ్ అయితే చాలా బాగుంటుంది. Diamond finishing, only only eighteen hundred free shipping అండి. ఇంత తక్కువ ప్రైస్లో అయితే ఈ ఈ అంబానీ సెట్స్ అయితే రావు. నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా. చాలా ఎక్కువ ప్రైస్ ఇది, చాలా ప్రైస్ ఎక్కువ, దీన్ని డబుల్ రేట్లో సేల్ చేస్తున్నారు ఇప్పుడు. మనది హోల్సేల్ ప్రైస్ కాబట్టి ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఒక్కసారి, కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Eighteen hundred free shipping. Multi కలర్లో గ్రీన్ అండ్ పింక్ స్టోన్లో అవైలబుల్ ఉన్నాయి. అంటే దేనికైనా వేసుకునేటట్టు మ్యాచింగ్ అనమాట. చాలా బాగుంటుంది మల్టీ కలర్ లాగా. పింక్ అండ్ గ్రీన్ స్టోన్ రూబీస్లలో, రూబీ స్టోన్స్, నార్మల్ స్టోన్స్ కావు, రూబీ స్టోన్స్ అంటారు వీటిని. వీటికి కూడా మంచి చాంద్బాలి డిజైన్లో ఇయర్ టాప్స్ వస్తాయి మెరూన్లో. చూడండి ఎంత బాగుందో. చైన్ కావాలి అంటే చైన్ కూడా మనం ఇచ్చే ఫెసిలిటీ అవైలబుల్ ఉన్నాయి. బ్యాక్ చైన్ కావాలంటే థ్రెడ్ అంటే థ్రెడ్ ఇచ్చేస్తామండి. మల్టీ కలర్ ఒకసారి ఎంత బాగుంది చూడండి, ఎంత మంచి షైనింగ్ అసలు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి, బ్లాక్ కూడా కాదు. ఒకసారి బ్యాక్ చూడండి, పాలిష్ వెనకాల కూడా ఎంత క్లీన్ అండ్ గ్రీన్ నీట్గా ఉంటుంది ఫినిషింగ్. దీని ప్రైస్ కూడా మీకు ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ఇయర్ టాప్స్ అయితే ఎక్సలెంట్గా వచ్చినాయి. సపరేట్గా కూడా వేసుకోవచ్చు ఇయర్ టాప్స్. మంచి కలెక్షన్, మిస్ చేసుకోవద్దు, ఆఫర్ ప్రైస్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీకు షార్ట్ చైన్స్లలో సేమ్ ఇదే మోడల్లో వైట్లో ఉంది. White full full white stone ఫిక్సింగ్లో, white stone finishing fixing ఉంటుంది. చూడండి ఒకసారి. సిల్వర్లో మొత్తము సిల్వర్ చైన్ వచ్చేసి ఆటోమేటిక్గా దానికే చైన్ ఇస్తారు. చూడండి మొత్తం ఒరిజినల్ ముత్యాలు ఇవి. ఒరిజినల్ ముత్యాలు ఉండి ఇట్లా అన్కట్లలో మనకి స్టోన్ ఫిక్సింగ్ ఉంటుంది. ఫిట్ ఫిక్సింగ్ చూడండి ఎంత బాగుందో. ఇది మనకు హండ్రెడ్ పర్సెంట్ వ్యారంటీ ప్రోడక్ట్. చాలా మంచి ఫినిషింగ్ ఉంటుంది, కలర్ కూడా షేడ్ కాదు. నేను ఒకసారి వేర్ చేసుకొని చూపిస్తాను నెక్ వరకు, ఓకేనా. ఎక్సలెంట్ ప్రోడక్ట్స్ అండి మన దగ్గర ఉండేటివన్నీ కూడా.
చూడండి, నెక్ వరకు ఉంటుంది నెక్లెస్ లాగా. ఇయర్ టాప్స్ కూడా ఎంత బాగుంటాయి చూడండి. ఓకే, చాలా బాగుంటుంది ఇది. ఒకసారి చూడండి, ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. దీని ప్రైస్ కూడా మనకి ఓన్లీ ఓన్లీ టూ థౌజండ్ అండి. Because of full white stone two thousand మాత్రమే ప్రైస్ వచ్చేసి. ఇవన్నీ కూడా మనకి అంబానీ సెట్స్ అంటే వైట్ స్టోన్లో మనకు తక్కువ రేట్లలో ఉంటాయి, ఎక్కువ రేట్లలో ఉంటాయి. అంబానీ సెట్స్ మీన్స్ మనకు డైమండ్ ఫినిషింగ్ వస్తుంది, ఫినిషింగ్ డైమండ్ ఫినిషింగ్. ఓకే, ఇంకొకటి వైట్ స్టోన్లోనే ఉంది. తక్కువ ప్రైస్లో కావాలి అనుకునే వారికి, సింపుల్గా నీట్గా కావాలి అనుకునే వారికి ఇలా అన్ని రకాల ప్రైజెస్లలో మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. అన్ని మోడల్స్ ఉంటాయి. ఒకసారి చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి ఒకసారి. ఇది మనకి వైట్ స్టోన్లో full white stone fix mix up అయి ఉంటుంది. కింద ఇట్లా మనకి ఇట్లాంటివి వైట్ స్టోన్లోనే ఇలా ఇచ్చేస్తారనమాట. కింద చైన్స్ లాగా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇయర్ టాప్స్ కూడా ఇలా వస్తాయి. Eleven fifty free shipping, only only eleven fifty free shipping. ఇంత మంచి కలెక్షన్స్ మిస్ చేసుకోవద్దండి. డైమండ్ ఫినిషింగ్, నార్మల్ స్టోన్ కాదు, diamond finishing, looking like diamond. Okay, ఇగో ఇది వచ్చేసి మనకి సీ బ్లూలో లైట్ కలర్, బ్లూ మీన్స్ కొంచెం గ్రీన్, సీ గ్రీన్లో వస్తుంది. ఇప్పుడు మనకి లైట్ కలర్స్లలో చాలా శారీస్ కూడా మ్యాచింగ్ వస్తున్నాయి కదా, అలా అనమాట. ఇక దాంట్లో ఇలాంటి వైట్ స్టోన్లో అన్కట్స్ వచ్చేసి ఫినిషింగ్ ఇచ్చారు, చాలా బాగుంటుంది. నెక్ సెట్ అనమాట ఇది. ఇది two thousand five hundred free shipping. Wear చేసుకొని చూపిస్తాను, చాలా చాలా బాగుంటుంది. ఫుల్ పార్టీ వేర్, అసలు దీనికైతే చాలా డిమాండ్ ఉంది ఈ డిజైన్కి. ఫుల్ పార్టీ వేర్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి చూ చూసుకోండి ఎట్లా ఉంటుందో వియర్ చేస్తే. దేనికైనా మ్యాచ్ చేసుకోవచ్చు. సేమ్ సీ గ్రీన్లోనే ఇంకొకటి అండి. అంటే ఓన్లీ మనకు సింపుల్గా నెక్కి కావాలి అని అనుకునే వాళ్ళకి ఇది సే సేమ్ సీ గ్రీన్లోనే. ఇవి ఒరిజినల్ ఉంటాయి. ఇవన్నీ కూడా డైమండ్ కట్ ఉంటుంది. చూడండి ఒకసారి షైనింగ్ తెలుస్తుంది, కట్టింగ్ ఉంటుంది, ఒరిజినల్ ఉంటాయి, నార్మల్ కాదు. సో దీని ప్రైస్ కూడా మనకి only only eleven fifty free shipping అండి. చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి, ఒరిజినల్ ఉంటాయి, నార్మల్ కాదు. Eleven fifty free shipping with ear tops.
Sea green. Okay అండి, ఈ రోజుతో మన వీడియో డైమండ్ ఫినిషింగ్ సెట్స్ తోటి కంప్లీట్ అయిపోతుంది. కొత్తగా చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నా నాకు డైలీ అప్డేట్స్ని మీరు చూస్తుండండి. అండ్ ఏదైనా నాకు సజెషన్స్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ఇలాంటి మోడల్స్ తీసుకురండి అంటే ఏదైనా తీసుకొస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ ఉంది. Thank you అండి, thank you so much. మా లాంటి బిజినెస్ వాళ్ళని మీరు ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. Thank you, thank you so much.